పొట్టివాడైన జక్కయ్య యెరికో పట్టణమందుండెను. ధనమును ఎంతో ప్రేమించెను, ఆస్తిని బాగా కూడబెట్టెను. పొట్టివాడైన జక్కయ్య యెరికో పట్టణమందుండెను. ధనమును ఎంతో ప్రేమించెను, ఆస్తిని బాగా కూడబెట్టెను. ప్రజలందరూ ద్వేషించుచుండెను, నెమ్మది లేక బ్రతుకుచుండెను. ప్రజలందరూ ద్వేషించుచుండెను, నెమ్మది లేక బ్రతుకుచుండెను, నెమ్మది లేక బ్రతుకుచుండెను. పొట్టివాడైన జక్కయ్య యెరికో పట్టణమందుండెను. ధనమును ఎంతో ప్రేమించెను, ఆస్తిని బాగా కూడబెట్టెను. యేసయ్య గూర్చి అతడు వినెను, యేసయ్య చూడగోరెను. యేసయ్య గూర్చి అతడు వినెను, యేసుని చూడగోరెను. వడివడిగా మేడి చెట్టెక్కెను, యేసయ్యను వెదుకుచుండెను. వడివడిగా మేడి చెట్టెక్కెను, యేసయ్యను వెదుకుచుండెను. పొట్టివాడైన జక్కయ్య యెరికో పట్టణమందుండెను. ధనమును ఎంతో ప్రేమించెను, ఆస్తిని బాగా కూడబెట్టెను. పొట్టివాడైన జక్కయ్య యెరికో పట్టణమందుండెను. ధనమును ఎంతో ప్రేమించెను, ఆస్తిని బాగా కూడబెట్టెను. యేసయ్య అతన్ని చూచెను, జక్కయ్య త్వరగా దిగమనెను. యేసయ్య అతన్ని చూచెను, జక్కయ్య త్వరగా దిగమనెను. నేడు నేను మీ ఇంట నుందును అని చెప్పి జక్కయ్యతో వెళ్ళును. నేడు నేను మీ ఇంట నుందును అని చెప్పి జక్కయ్యతో వెళ్ళును. పొట్టివాడైన జక్కయ్య యెరికో పట్టణమందుండెను. ధనమును ఎంతో ప్రేమించెను, ఆస్తిని బాగా కూడబెట్టెను. పొట్టివాడైన జక్కయ్య యెరికో పట్టణమందుండెను. ధనమును ఎంతో ప్రేమించెను, ఆస్తిని బాగా కూడబెట్టెను.
సంతోషముతో చేర్చుకొనెను, జక్కయ్య బ్రతుకు మారెను. సంతోషముతో చేర్చుకొనెను, జక్కయ్య బ్రతుకు మారెను. అన్యాయపు సొమ్మును తిరిగి ఇచ్చెను, అబ్రహాము కుమారుడిగా మారెను. అన్యాయపు సొమ్మును తిరిగి ఇచ్చెను, అబ్రహాము కుమారుడిగా మారెను. పొట్టివాడైన జక్కయ్య యెరికో పట్టణమందుండెను. యేసుని ఎంతో ప్రేమించెను, ప్రభు కొరకు సాక్షిగా నిలిచెను. పొట్టివాడైన జక్కయ్య యెరికో పట్టణమందుండెను. యేసుని ఎంతో ప్రేమించెను, ప్రభు కొరకు సాక్షిగా నిలిచెను. ప్రభు కొరకు సాక్షిగా నిలిచెను. ప్రభు కొరకు సాక్షిగా నిలిచెను.
Praise the Lord.
ఇప్పుడు మనము బైబిల్లో ఉన్న జక్కయ్య గురించి తెలుసుకుందాము. ఒకరోజు యేసయ్య యెరికో అనే ఊరికి వెళ్ళాడు. ఆ ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు జక్కయ్య. జక్కయ్య చాలా ధనవంతుడు. కాని అతను ప్రజల దగ్గర నుండి ఎక్కువ డబ్బులు తీసుకుని ఆ డబ్బులను తన దగ్గర ఉంచుకుంటూ ఉండేవాడు. అందుకనే జక్కయ్యను చాలామంది ఇష్టపడేవారు కాదు. యేసయ్య వారి ఊరికి వస్తున్నాడు అని జక్కయ్య తెలుసుకుని ఆయనను చూడాలని అనుకున్నాడు. కాని జక్కయ్య చాలా పొట్టి మనిషి. పక్కన ఉన్నవారంతా అతనికంటే ఎత్తుగా ఉండటంతో యేసును చూడలేకపోయాడు. అప్పుడు జక్కయ్య ఒక పెద్ద మేడి చెట్టెక్కి అక్కడ నుండి యేసయ్యను చూడాలి అని అనుకున్నాడు. అలా చెట్టుపైకి ఎక్కి జక్కయ్య యేసయ్యను చూశాడు. యేసు ఆ చెట్టు వద్ద ఆగి జక్కయ్యను చూసి, జక్కయ్య, త్వరగా దిగిరా, ఈ రోజు నేను నీ ఇంటికి రావాలి అని అన్నాడు. జక్కయ్య చాలా ఆశ్చర్యపోయాడు. అతను త్వరగా చెట్టుపైనుంచి దిగాడు. ఎంతో సంతోషంగా యేసును తన ఇంటికి ఆహ్వానించాడు. అంతేకాదు, జక్కయ్య తన తప్పును తెలుసుకుని యేసుతో చెప్పాడు, ప్రభువా, నేను ప్రజల దగ్గర నుండి తీసుకున్న డబ్బుని నాలుగు రెట్లు తిరిగి ఇస్తాను. నా దగ్గర ఉన్న ఆస్తిలో సగాన్ని పేదవారికి ఇస్తాను. అప్పుడు యేసయ్య సంతోషముగా, ఇతడును అబ్రాహాము కుమారుడే. ఈరోజు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. నశించిన దానిని వెదకి రక్షించుటకు నేను వచ్చానని అతనితో చెప్పాడు. జక్కయ్య నిజమైన మార్పును చూపించాడు. డబ్బు, ఆస్తి, ధనముపైన ఉన్న ప్రేమను వదిలి పేదవారికి ఇచ్చి యేసయ్యకు ఇష్టముగా మారాడు. జక్కయ్య తన తప్పును అంగీకరించి దానిని సరిదిద్దుకోడానికి ఇష్టపడ్డాడు. ఎవరి దగ్గర అయితే అన్యాయముగా డబ్బులు తీసుకొన్నాడో వారికి నాలుగు రేట్లు తిరిగి ఇచ్చి ఆస్తిలో సగము పేదవారికి ఇచ్చాడు.
కాబట్టి జక్కయ్య జీవితం ద్వారా మనము నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మనం తప్పు చేస్తే దాన్ని ఒప్పుకొని సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మన చుట్టూ ఉన్న పేదవారికి సహాయము చేయాలి. లేనివారికి మన డబ్బులు ఇవ్వాలి. మన తప్పులను గుర్తించి మారడం చాలా ముఖ్యం. దేవుడు ప్రతి ఒక్కరినీ ప్రేమిస్తాడు. ఎంత పెద్ద తప్పు చేసినా కూడా మారడానికి మనము ఇష్టపడితే యేసయ్య మనలను దయతో క్షమిస్తాడు. మనలను రక్షించి పరలోకానికి సిద్ధపరుస్తాడు. ఆమెన్.
Thank you పిల్లలు. Praise the Lord. మళ్ళీ మనం ఇంకొక స్టోరీతో కలుసుకుందాం.